మనిషి ఒక విరిగిన పింగాణి బొమ్మను కనుగొన్నాడు. పింగాణి బొమ్మ అతనితో, నేను ఈ జీవితంలో మళ్లీ నిలబడలేనేమో అని చెప్పింది. ఆ పింగాణి బొమ్మ విషాదంతో కూడిన ముఖం చూసి మనిషి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే అతనికి తన బ్యాగ్ లో ఒక అద్భుతమైన నీలి ద్రావణం ఉందని గుర్తు వచ్చింది. ఆ నీలి ద్రావణాన్ని తీసుకుని అతను పింగాణి బొమ్మ కాళ్లను జాగ్రత్తగా పట్టుకుని ద్రావణాన్ని పూసి విరిగిన భాగాలను కలిపాడు. రెండు కాళ్లు కూడా అలాగే సరిచేసిన తర్వాత మనిషి పింగాణి బొమ్మ చేతులు పట్టుకుని ఆమె స్వంతంగా నడవడానికి ప్రయత్నించమని ప్రోత్సహించాడు. పింగాణి బొమ్మ కొన్ని అడుగులు వేసి చూసింది. ఫలితం చాలా బాగుంది. ఆమె సంతోషంతో మనిషి వద్దకు వెళ్లి ధన్యవాదాలు అని కౌగిలించుకుంది. ఈ కృతజ్ఞత అతని పెంపుడు కోతి కూడా మనస్సు కదిలించింది. కానీ సుఖం ఎక్కువ కాలం ఉండలేదు. వేరు వేరు కావాల్సిన సమయం వచ్చింది. పింగాణి బొమ్మ తనను రక్షించిన మనిషిని వదిలి వెళ్లడానికి ఇష్టపడలేదు. ఆమె అతనితో సాహస యాత్రలో కలిసి వెళ్లాలని కోరింది. కానీ మనిషి సాహస యాత్రలు ప్రమాదకరమని, ఇంట్లో ఉండడమే మంచిదని చెప్పాడు. పింగాణి బొమ్మ వెంటనే ఏడుపు ప్రారంభించింది. నేను ఉన్న పింగాణి పట్టణం పక్షుల దాడులకు గురవుతుంది. నన్ను ఇక్కడే ఒంటరిగా వదిలేయగలవా అని అడిగింది. ఆమె ఏడుస్తూ మనిషి కాళ్లను కౌగిలించుకుంది. ఆ పింగాణి బొమ్మ అందమైనది మరియు ముద్దుగా ఉండడం చూసి మనిషి తన నిర్ణయం మార్చుకున్నాడు. చివరికి అతను ఆమెను తనతో తీసుకెళ్లడానికి అంగీకరించాడు. అలా పింగాణి బొమ్మ వారి సాహస యాత్రలో భాగమైంది, ఒక మనిషి మరియు ఒక కోతితో పాటు.